ఐదు రూపాయలతో బ్యాటరీ ద్వారా స్కూటీ అయితే నలభై ఐదు కిలోమీటర్లు, టూ వీలర్ ఏదైనా సరే తొంభై కిలోమీటర్లు ప్రయాణం చేసే విధంగా బ్యాటరీని కనుగొన్నటువంటి పి జగదీష్ నాయుడు తిరుపతి పట్టణం గరుదాద్రి నగర్ నందు నివాసం ఉంటున్నారు. రెండు వేల తొమ్మిది ప్రమాదవశాత్తు సైకిల్ మీద వెళ్తూ లారీ ఢీకొట్టడం వలన యాక్సిడెంట్ జరిగింది. ఆయన కాలుపోవడం జరిగింది. ఆయన ఆత్మస్థైర్యంతో ప్రభుత్వం నుంచి ఎటువంటిది పెన్షన్ ఆశించకుండా స్వశక్తితో చాలా మంది నిరుపేదలకు, నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనే ఆశయంతో చాలా కష్టపడుతున్నాడు. వచ్చే నెలలో ఐఈఎస్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నాడు. ప్రస్తుతం akhilapaksham news వారితో ఆయన చేసిన బ్యాటరీ గురించి, ఆయన సిద్ధాంతాల గురించి వారి మాటల్లోనే.
ఐఏఎస్ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవుతున్నారు. అలాగే ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమం గురించి, అసలు ఆ బ్యాటరీ ఏంటి, దాని విధా విధానాల గురించి ప్రత్యేకించి అఖిలపక్షం ఛానల్ తరపు నుంచి వారి మాటల్లోనే వీరికి.
అందరికీ నమస్కారం. నా పేరు పి జగదీష్ నాయుడు. నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్ చదివాను. దాని తర్వాత అనుకోకుండా నాకు మధ్యలో యాక్సిడెంట్ అయింది. దాని తర్వాత నాకు గవర్నమెంట్ వచ్చి ఈ ట్రై సైకిల్ ఇచ్చింది. దీంట్లో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. ఏమంటే ఇది ట్వంటీ థర్టీ ఫార్టీ కంటే ఎక్కువ మైలేజ్ లేదు. అది కాకుండా ఇంకొకటి వచ్చేసి నేను దాని తర్వాత నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏమంటే, రీసెర్చ్లో నేను గమనించింది ఏంటంటే, ప్రతి ఒక్క డిజేబుల్ పర్సన్ అయినా కానీ కామన్ పీపుల్ అయినా కానీ బైక్కి ప్రజెంట్ డేస్లో ఉండేటువంటి ఫ్యూయల్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. అంటే almost all one ten one twenty దాకా రీచ్ అవుతుంది. మళ్ళీ దానికి సర్వీస్ మెయింటెనెన్స్ అంటే మినిమం ఒక టైంకి సర్వీస్ చేయాలంటే టూ థౌజండ్ కిలోమీటర్స్ తర్వాత ఒక టూ థౌజండ్ రూపీస్ పే చేయాల్సి వస్తుంది. మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ, ఫ్యూయల్ కాస్ట్ ఎక్కువ. నేనేం బాగా ఆలోచించిన తర్వాత అప్ టు my knowledge, నా జ్ఞానంతో ఆలోచించి నేను డిజైన్ చేయడం ఏమంటే ఈవీ వెహికల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. నేను యూస్ చేసిన బ్యాటరీ వచ్చి లిథియం ఫెరోఫాస్ఫేట్ బ్యాటరీ. ఇది ఎట్టి పరిస్థితుల్లో పేలదు, పగలదు. నేను ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి నేను ట్రావెల్ చేస్తున్నాను. ఆ వెహికల్ ఇంతవరకు చిన్న ప్రాబ్లం కూడా రాలేదు. అంటే ఫైవ్ రూపీస్తో ఫార్టీ కిలోమీటర్స్ నేను ట్రావెల్ చేయగలుగుతున్నాను. ఇంకొక స్పెషాలిటీ దానికి ఉన్న ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే రివర్స్ వెళ్తుంది. ఏ డిజేబుల్ అయినా కానీ ఎవరన్నా త్రీ వీలర్ వెహికల్ ఉంటే వాళ్ళు ఎక్కడైనా పార్క్ చేశారంటే మళ్ళీ రిటర్న్ తీసుకోవాలంటే వాళ్ళకి చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. ఇంకొకరి మీద డిపెండ్ కావాల్సి వస్తుంది. ఇప్పుడు ఇదనుకోండి జస్ట్ కన్వర్షన్ హైబ్రిడ్ వెహికల్. ఇంకొకటి వచ్చేసి ఇండియాలోనే first three wheeler hybrid vehicle, ఇప్పటి వరకు ఇంకెక్కడా లేదు. నేను సిక్స్ మంత్స్ అనేది డిజైన్ చేసి టోటల్గా టాప్ టు బాటమ్ అన్నీ చెక్ చేశాను. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఇది ఫస్ట్ వెహికల్ వచ్చేసి. ఇది వచ్చేసి వన్ టైం ఛార్జ్ అంటే వన్ యూనిట్ కరెంట్ అవుతుంది. వన్ యూనిట్ కరెంట్ అంటే ఇది నైంటీ కిలోమీటర్స్ వస్తుంది టూ వీలర్ వెహికల్. ఒక నిమిషం ఇలా రండి.
దీన్ని హైబ్రిడ్ చేస్తాము. ఇంతవరకు త్రీ వీలర్ హైబ్రిడ్ వెహికల్ ఎక్కడే కానీ ఇండియాలో లేదు. నేను డిజైన్ చేశాను, ఇక్కడ మోటార్ ఫిక్స్ చేశాను. సో ఇది ఎప్పుడైనా కానీ డిఫాల్ట్గా బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటే మళ్ళీ పెట్రోల్తో కూడా వెళ్తుంది. Hundred percent guarantee. నేను సిక్స్ మంత్స్ నుంచి నేను ట్రావెల్ చేస్తున్నాను. ఇప్పటికి నేను almost all four thousand kilometers నేను ట్రావెల్ చేశాను విత్ బ్యాటరీతో. అంటే ఫోర్ థౌసండ్ ఫోర్ థౌసండ్ కిలోమీటర్స్కి నాకు నేను ఛార్జ్ చేసింది కరెంట్ బిల్ ఎంత అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్. కేవలం నాలుగు వేల నాలుగు వందలతో నాలుగు వేల కిలోమీటర్లు నేను ట్రావెల్ చేశాను. హ్యాపీగా ఉంది. ఇంకా వచ్చేసి దీనికి ఇంకొక రివర్స్ ఉంటుంది, చూడండి, స్విచ్ ఉంటుంది. ఇప్పుడు వెహికల్ ముందుకు వెళ్తుంది, అలానే వెనక్కి కూడా వస్తుంది. ఇది చాలా ప్లస్ పాయింట్ అనమాట. డిజేబుల్ వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు కూడా కొంచెం ఎంకరేజ్ చేసి ఈ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయగలిగితే అందరికీ కొంచెం బాగా బెటర్మెంట్ ఉంటుంది. ఎవరైనా ఆఫర్ చేయగలిగిన వాళ్ళకు, ఎవరైనా చదువుకునే డిజేబుల్ పీపుల్ ఉంటారు చాలామంది, వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చిన వెహికల్స్కి ఇలాంటి ప్రొవిజన్ పెట్టించగలిగితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమంటే వాళ్ళకి వచ్చి ఇన్కమ్, మ్యాక్సిమం ఇన్కమ్ సోర్స్ ఏముందంటే పెన్షన్ మీద డిపెండ్ అవుతారు. నేను చదువుకున్నాను కాబట్టి నేను ఏ వర్క్ అయినా చేయగలుగుతాను కాబట్టి నేను ఇంతవరకు గవర్నమెంట్ మీద ఎప్పుడు కానీ పెన్షన్ మీద డిపెండ్ కాలేదు. నేను తీసుకొని కూడా తీసుకోలేదు. ఎందుకంటే ఆ డబ్బులు ఉంటే ఇంకొక నిరుపేదలకు ఉపయోగపడుతుందని ఒక మంచి మనసు నేను తీసుకోవడం. నాకు తినడానికి మా తండ్రి ఉన్నాడు, ఉన్నదానికి ఇల్లు ఉంది, ఇంతకు మించి ఇంకేం కావాలి. చదువుకున్నాను, ఇంకొకటి మంచి పరిశోధన చేస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి రాబోయే రోజుల్లో వితౌట్ బ్యాటరీని నేను డిజైన్ చేస్తున్నాను. As early as possible as early as possible maximum అంటే వన్ ఇయర్లో ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఆ ప్రాజెక్ట్ ఒకసారి కంప్లీట్ అయిపోతే మనం ఇప్పటి వరకు అన్ని ప్రతి ఒక్కటి ఇంకొకరి మీద ఆధారపడుతున్నాం. అలా కాకుండా మన దేశంలో, భారతదేశంలో మనం అందరికీ మంచి ఉపయోగకరమైనటువంటి టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎప్పుడైతే చంద్రయాన్ త్రీలో ఆ మిషన్లో గమనించినప్పుడు చంద్రయాన్ త్రీ ల్యాండర్ కరెక్ట్గా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. కాకపోతే కొన్ని రోజులు సూర్యకాంతి లేకపోవడం వల్ల ఆ ప్రాజెక్ట్ కంటిన్యూ కాకపోయింది. సో నేను పవర్ జనరేషన్ చేసిన తర్వాత ఇస్రోకి నేను ఫ్రీ పేటెంట్ ఇస్తున్నాను ఫ్రీ పేటెంట్ ఇస్తున్నాను. అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి మిషన్ ఇండియాలో ప్రతి జరిగే ప్రతి ఒక్క మిషన్ హ్యాపీగా అక్కడ twenty four hours into hundred days into sorry sorry hundred years hundred years. So ఒకసారి మనము లాంచ్ చేసామంటే హండ్రెడ్ ఇయర్స్ వరకు అక్కడ అన్ని ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ వర్క్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో వన్స్ నా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే దీని ఉన్నటువంటి ఉపయోగాలు ఏమేమి ఉన్నాయంటే, ఫస్ట్ టూ వీలర్ వితౌట్ బ్యాటరీతో తక్కువ కాస్ట్, అంటే ఒక లక్ష రూపాయల లోపు బండి డిజైన్ చేయాలని నాకు కోరిక.
టూ వీలర్ కానీ, త్రీ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ, ట్రైన్ కానీ, డ్రోన్ కానీ, ట్రాక్టర్ కానీ, బస్ కానీ, ఏవేవైతే ఫ్యూయల్తో నడిచే ప్రతి ఒక్క వెహికల్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్తో వాటికి maximum life fifty fifty years ఇవ్వడానికి నేను ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఆ మెటీరియల్ క్వాలిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆ మె- ఆ మో ఏదైతే నేను పవర్ జనరేట్ చేసే మిషన్ ఉందో మైనస్ టూ ఫిఫ్టీ డిగ్రీస్ నుంచి ప్లస్ టూ ఫిఫ్టీ, ఏ మిషన్ కానీ ఇంతవరకు హండ్రెడ్ డిగ్రీస్ తర్వాత అది ఫెయిల్ అయిపోతుంది ఫెయిల్ అయిపోతుంది కాలిపోతుంది. నేను డిజైన్ చేసేది one minus two fifty degrees నుంచి ప్లస్ టూ ఫిఫ్టీ డిగ్రీస్ వరకు, అంటే మంటలో పెట్టినా కూడా అది వర్క్ అవుతుంది. ఇది ఎస్పెషల్లీ ఇస్రో వాళ్ళకి కానీ ఇంకా మిగతా వాళ్ళకి పనికి వస్తుంది. అదేవిధంగా కార్లు కానీ ట్రైన్లు కానీ ఇవన్నీ కూడా పనికి వస్తాయి. నా మెయిన్ ఎజెండా ఏమంటే భారతదేశంలో ఎస్పెషల్లీ నేను ఆంధ్రప్రదేశ్లో రెండు ఆ, రెండు డికేట్స్ అంటే పది సంవత్సరాల నుంచి నేను ఏ ఒక్కరికి ఉపాధి లేకుండా చాలామంది జీవితాలు పోగొట్టుకున్నారు. చిన్న చదువుకున్న వాళ్ళు కూడా చిన్న చిన్న పనులు చేస్తున్నారు. నా ఆశయం, నా ఎజెండా ఏంటంటే మన భారతదేశంలో ముప్పై కోట్ల మందికి ఉపాధి కల్పించాలని నా డ్రీమ్. అది మ్యాక్సిమం అంటే ఒక two three to four years five ఇయర్స్లో కంప్లీట్ అవుతుందని నేను నమ్ముతున్నాను, నమ్మకం ఉంది. అంటే ముప్పై కోట్ల మంది ఎవరైనా కానీ హ్యాపీగా చిన్న వాళ్ళైనా, ఇంట్లో ఉన్న వాళ్ళైనా, ఆ, వృద్ధులైనా కానీ చిన్న బోల్ట్ నట్టు బిగించారంటే వాళ్ళకి ఒక రోజుకు వెయ్యి రూపాయలు ఆదాయం ఉంటుంది. హ్యాపీగా చిన్న చిన్న పనులు వాళ్ళ దగ్గరికి వస్తాయి, అన్నీ వస్తాయి. ఆ, చిన్న అసెంబ్లింగ్ పార్ట్స్ వస్తాయి, వాళ్ళ ఇంట్లో కూర్చోవచ్చు, హ్యాపీగా చేయొచ్చు. చిన్న పిల్లలైనా కానీ ఒక గంట సేపు ఆడుకున్నట్టుగా, టాయ్స్ లాగా ఆడుకున్నట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఎవరి పేరెంట్స్ మీద కూడా డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. వాళ్ళు కూడా ప్రతిరోజు ఒక రెండు వందల రూపాయలు సంపాదించుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆ, నేను అనుకుంటున్నాను. అంతే. జై హింద్, జై భారత్.